నమస్కారం. శ్రీ చదివే పరుసవేది నవలను విని ఆనందిద్దాం. నీ కల గురించి ఇంకా చెప్పు, ఆమె అంది. నేను వెళ్ళి వంట చేసుకోవాలి. నీ దగ్గర ఎక్కువ డబ్బు లేదు కాబట్టి నీకు ఎక్కువ సమయం ఇవ్వలేను. చాలాసేపటి వరకు ఆ అమ్మాయి నా గొర్రెలతో ఆడుకుంది. కొంత ఇబ్బంది పడుతూనే యువకుడు కొనసాగించాడు. ఉన్నట్లుండి ఆ అమ్మాయి నా చేతులను తీసుకుని పిరమిడ్ల వద్దకు చేర్చింది. ఈజిప్టులో పిరమిడ్లంటే ఆమెకు అర్థమయ్యిందో లేదో తెలుసుకోవటానికి అతడు ఒక్క క్షణం ఆగాడు. కానీ ఆమె ఏమీ మాట్లాడలేదు. అప్పుడు ఈజిప్టులోని ఆ పిరమిడ్ల వద్ద ఆ వృద్ధురాలికి అర్థం కావాలని చివరి రెండు పదాలు అతడు నిదానంగా పలికాడు. ఆ అమ్మాయి నాతో ఇలా అంది, నువ్వు ఇక్కడికి వస్తే నీకు ఒక రహస్య నిధి దొరుకుతుంది. ఆ నిధి ఎక్కడ ఉందో ఆమె చూపించే లోపే నాకు మెలకువ వచ్చేసింది. రెండుసార్లు కూడా అలాగే జరిగింది. ఆమె కొంచెంసేపు మౌనంగా ఉంది. మళ్ళీ యువకుడి చేతులు తీసుకుని జాగ్రత్తగా చూడసాగింది. ఇప్పుడు నీ దగ్గర నేను డబ్బులు ఏమీ తీసుకోను, ఆమె అన్నది. కానీ నీకు నిధి దొరికితే అందులో పదవ వంతు ఇవ్వాలి. యువకుడు సంతోషం కొద్దీ నవ్వాడు. తనకి రహస్య నిధి గురించి కల వచ్చింది కాబట్టి ఇప్పుడు తన దగ్గర ఉన్న కొద్దిపాటి మొత్తం మిగలబోతోంది. సరే, కల గురించి వివరించు, అతడన్నాడు. ముందు ఒట్టు వేయి. నేను చెప్పబోయేదానికి బదులుగా నీకు దొరికిన నిధిలో పదవ వంతు ఇస్తానని ఒట్టు వెయ్యి. అలాగే చేస్తానని గొర్రెల కాపరి ఒట్టు వేశాడు. క్రీస్తు పవిత్ర హృదయం బొమ్మ చూస్తూ మరొక్కసారి ఒట్టు వెయ్యమని ఆ వృద్ధురాలు అడిగింది. ఇది ప్రపంచ భాషలోని కల, ఆమె అన్నది. నేను దానిని వివరించగలను. కానీ ఇది చాలా కష్టమైనది. అందుకే నీకు దొరికే నిధిలో ఒక భాగం పొందే అర్హత నాకు ఉందని భావిస్తున్నాను. నా వివరణ ఇది. ఈజిప్టులోని పిరమిడ్ల వద్దకు నువ్వు వెళ్ళాలి. వాటి గురించి ఇప్పటి వరకు నేను విని ఉండలేదు. కానీ ఒక అమ్మాయి గనుక నీకు వాటిని చూపించి ఉంటే అవి తప్పక ఉండి ఉంటాయి. నిన్ను ధనికుడిని చేసే నిధి అక్కడ నీకు దొరుకుతుంది. యువకుడికి మొదట ఆశ్చర్యమేసింది. తరువాత చికాకు కలిగింది. ఇది తెలుసుకోవడానికి అతడు ఆమె దగ్గరకు రావాల్సిన పనిలేదు. అయితే ఇప్పుడు ఆమెకు ఏమీ ఇవ్వనవసరం లేదన్నది గుర్తుకు వచ్చింది. ఈ మాత్రం దానికోసం నా సమయాన్ని వృధా చేసుకోవాల్సిన పనిలేదు, అతడన్నాడు. నీ కల చాలా కష్టమైనదని నేను ముందే చెప్పాను. జీవితంలో అత్యంత సామాన్యమైనవే ఎంతో అసాధారణమైనవి అవుతాయి.
ఎంతో జ్ఞానులకే అవి అర్థమవుతాయి. నేను అంత తెలివైనదానిని కాదు కాబట్టి చేయి చూడడం వంటి ఇతర కళలు నేర్చుకోవలసి వచ్చింది. సరే, నేను ఈజిప్టుకి ఎలా చేరుకోవాలి? నేను కలను వివరిస్తానంతే. వాటిని నిజం ఎలా చెయ్యాలో నాకు తెలియదు. అందుకే నేను నా కూతుళ్ళు ఇచ్చిన దానిపై ఆధారపడి బతుకుతున్నాను. నేను ఈజిప్టుకి ఎప్పటికీ చేరుకోకపోతే? నాకు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. అలా జరగడం ఇది మొదటిసారి కాదు. అప్పటికే అతడికి ఎక్కువ సమయం కేటాయించానంటూ ఆ ముదుసలి ఇక అతడిని వెళ్ళమంది. దాంతో యువకుడు చాలా నిరుత్సాహపడ్డాడు. ఇక ఎప్పుడూ కలలను నమ్మకూడదని నిర్ణయించుకున్నాడు. తాను పూర్తి చేయవలసిన పనులు చాలా ఉన్నాయని అతడికి గుర్తుకు వచ్చింది. ముందుగా బజారులోకి వెళ్ళి కొంచెం తిన్నాడు. తన దగ్గర ఉన్న పుస్తకమిచ్చి మరొక పుస్తకం తీసుకున్నాడు. బజారులో ఒక బల్లమీద కూర్చుని అతడు కొత్తగా కొన్న ద్రాక్షాసవాన్ని రుచి చూశాడు. ఎండ చాలా తీవ్రంగా ఉండి మద్యం అతడిలో ఎంతో ఉత్తేజాన్ని తిరిగి నింపింది. నగర దర్వాజా దగ్గర తన మిత్రుడి కొట్టంలో యువకుడు తన గొర్రెలను ఉంచాడు. అతడికి ఈ నగరంలో చాలామంది తెలుసు. ప్రయాణాలు చేయటంలో ఇది అతడికి ఎంతో నచ్చేది. యువకుడు ఎప్పుడూ కొత్త మిత్రులను పరిచయం చేసుకుంటూ ఉండేవాడు. పైగా ఎప్పుడూ వాళ్ళతోనే ఉండాల్సిన అవసరం లేదు. తను చేరిన మత పాఠశాలలో లాగా ఒక వ్యక్తిని ఇంకొకరు ప్రతిరోజూ చూస్తూ ఉంటే ఆ వ్యక్తి వాళ్ళ జీవితంలో భాగమైపోతారు. ఆ తరువాత ఆ వ్యక్తి మారాలని వాళ్ళు కోరుకుంటారు. తాను కోరుకున్నట్లు ఇతరులు ఉండకపోయినట్లయితే వాళ్ళకి కోపం వస్తుంది. ఎదుటి వాళ్ళు వాళ్ళ జీవితాలను ఎలా జీవించాలో ప్రతి ఒక్కరికీ స్పష్టంగా తెలుస్తుంది. కానీ తమ జీవితానికి వచ్చేసరికే ఎవరికీ ఎటువంటి ఆలోచన ఉండదు. సూర్యుడు పడమటి వైపు ఇంకొంచెం కుంగే వరకు వేచి ఉండి అప్పుడు గొర్రెలను మైదానంలోకి తీసుకుని వెళదామనుకున్నాడు. ఇంకా మూడు రోజులలో అతడు వ్యాపారి కూతురును కలవబోతున్నాడు. యువకుడు తాను తెచ్చుకున్న పుస్తకాన్ని చదవసాగాడు. మొదటి పేజీలోనే ఒక అంత్యక్రియ గురించి ఉంది. అందులో ఉన్న పాత్రల పేర్లు ఉచ్చరించడానికి చాలా కష్టంగా ఉన్నాయి. తానే గనుక పుస్తకం రాస్తే ఒకసారి ఒక పాత్రను మాత్రమే పరిచయం చేస్తానని అనుకున్నాడు. అప్పుడు ఒకేసారి ఎక్కువ పేర్లను గుర్తుపెట్టుకోవాల్సిన సమస్య పాఠకులకు ఉండదు. తాను చదువుతున్న దాని మీద దృష్టి కేంద్రీకరించగలిగేసరికి అతడికి ఆ పుస్తకం నచ్చసాగింది. మంచు కురుస్తున్న రోజున అంత్యక్రియలు జరుగుతున్నాయి. చల్లగా ఉండటమన్న భావన అతడికి నచ్చింది. యువకుడు పుస్తకం చదువుతుండగా ఒక వృద్ధుడు అతని పక్కకి వచ్చి కూర్చుని మాటలు కలపడానికి ప్రయత్నించసాగాడు. బజారులో ఉన్న మనుషుల వైపు చూపిస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారు అని ఆ వృద్ధుడు అడిగాడు. పని చేస్తున్నారు.
తనను చదువుకోనివ్వమని అర్థం వచ్చేలా పొడిపొడిగా సమాధానం ఇచ్చాడు. వాస్తవానికి అతడు వ్యాపారి కూతురు ఎదుట తన గొర్రెల ఉన్ని కత్తిరిస్తూ ఉన్నట్లు ఊహించుకుంటున్నాడు. తాను ఎంత పనిమంతుడో ఆమెకు తెలుస్తుంది. ఆ దృశ్యాన్ని ఈపాటికే అతడు ఎన్నోసార్లు ఊహించుకున్నాడు. గొర్రెలకు ఉన్నిని వెనుక నుంచి ముందుకు కత్తిరించాలని వివరించినప్పుడు ఆమె ప్రతిసారీ ఆశ్చర్యపడేది. గొర్రెలకు ఉన్ని కత్తిరిస్తూ ఆమెకు చెప్పడానికి మంచి కథలను గుర్తుకు తెచ్చుకోసాగాడు. వాటిల్లో చాలా వరకు అతడు పుస్తకాల్లో చదివినవే. కానీ అవి అతని స్వంత అనుభవాలని చెబుతాడు. ఆమెకు చదవడం రాదు కాబట్టి నిజం తెలిసే అవకాశమే లేదు. వృద్ధుడు పట్టువదలకుండా మాటలు కలపటానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. తాను అలసిపోయి దాహంగా ఉన్నానని మద్యం ఒక గుక్క తాగనివ్వమని వృద్ధుడు అడిగాడు. తనను ఇకనైనా ఒంటరిగా వదిలి పెడతాడన్న ఆశతో యువకుడు తన ద్రాక్షాసవం సీసా ఇచ్చాడు. కానీ వృద్ధుడికి మాట్లాడాలని ఉంది. ఏం పుస్తకం చదువుతున్నావని అడిగాడు. ఒక క్షణంపాటు దురుసుగా బదులిచ్చి వేరొక బల్ల మీదికి వెళదామనుకున్నాడు. కానీ పెద్దల పట్ల గౌరవంతో మెలగాలని అతని తండ్రి నేర్పించాడు. దాంతో యువకుడు తను చదువుతున్న పుస్తకాన్ని వృద్ధుడికి అందించాడు. దానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, ఆ పుస్తకం పేరు ఎలా ఉచ్చరించాలో అతడికి ఖచ్చితంగా తెలియదు. రెండవది, వృద్ధుడికి చదవడం రాకపోతే సిగ్గుపడి అతడే వేరే బల్ల మీదకి వెళ్ళిపోతాడు. అదేదో వింత వస్తువు అయినట్లు వృద్ధుడు పుస్తకాన్ని అన్ని వైపులా చూసి, ఊ, ఈ పుస్తకం చాలా ముఖ్యమైనదే. కానీ ఇది చికాకు కలిగిస్తుంది. ఆశ్చర్యపడడం అతని వంతు అయ్యింది. వృద్ధుడికి చదవటం వచ్చు. అంతేకాక ఆపాటికే అతడు ఆ పుస్తకం చదివి ఉన్నాడు. వృద్ధుడు చెప్పినట్లు ఆ పుస్తకం చికాకు కలిగించేదే అయినా దానిని ఇచ్చేసి ఇంకొకటి తెచ్చుకోవడానికి ఇంకా సమయం ఉంది. ప్రపంచంలోని అన్ని పుస్తకాలు చెప్పేదే ఈ పుస్తకం కూడా చెబుతుంది. వృద్ధుడు చెప్పుకుంటూ పోతున్నాడు. వ్యక్తులు తమ జీవిత గమ్యాలను ఎంచుకోలేక పోవడాన్ని ఇది వివరిస్తుంది. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద అబద్ధాన్ని అందరూ నమ్ముతున్నారంటూ ఈ పుస్తకం ముగుస్తుంది. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద అబద్ధం ఏమిటి? ఆశ్చర్యపడుతూ యువకుడు అడిగాడు. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద అబద్ధం ఇది. మన జీవితంలో ఏదో ఒక సమయంలో మనకి జరిగే వాటిపై నియంత్రణ కోల్పోయి మన జీవితాలు కర్మతో శాసింపబడతాయనుకోవడం.
అలా నాకెన్నడూ జరగలేదు అన్నాడు అతడు. నేను మతగురువుని అవ్వాలని కోరుకున్నాను. కానీ నేను గొర్రెల కాపరిని కావాలని నిర్ణయించుకున్నాను. నీకు ప్రయాణాలు చెయ్యటమంటే నిజంగా ఇష్టం కాబట్టి చాలా మంచి పని చేశావు వృద్ధుడు అన్నాడు. నేను ఏమి ఆలోచిస్తున్నానో అతడికి తెలిసింది. యువకుడు తనలో తాను అనుకున్నాడు. పుస్తకం తిరిగి ఇచ్చే ఉద్దేశం లేనట్టుగా ఆ వృద్ధుడు దాని పేజీలు తిప్పుతూ చూస్తున్నాడు. వృద్ధుడు వేసుకున్న బట్టలు కొత్తగా ఉండటాన్ని యువకుడు గమనించాడు. అతడు అరబ్బులాగా కనిపించాడు. ఈ ప్రాంతంలో అరబ్బులు కనబడడం అంత వింతేమీ కాదు. టారిఫా నుంచి ఆఫ్రికా కొన్ని గంటల దూరంలోనే ఉంది. సన్నటి జలసంధులను పడవలో దాటితే చాలు. వస్తువులు కొనుగోలు చేస్తూ, రోజులో పలుమార్లు తమ వింతైన ప్రార్థనలు వల్లిస్తూ అరబ్బులు ఈ నగరంలో తరచూ కనబడుతుండేవారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? యువకుడు అడిగాడు. అనేక చోట్ల నుంచి. అనేక చోట్ల నుంచి ఎవరూ రారు యువకుడు అన్నాడు. నేను గొర్రెల కాపరిని. నేను అనేక ప్రాంతాలకు వెళ్ళాను. కానీ నేను ఒక్క ప్రాంతం నుంచే వచ్చాను. అది పురాతనమైన కోట దగ్గర ఉన్న నగరం. నేను అక్కడే పుట్టాను. అలా అయితే నేను సాలెంలో పుట్టానని చెప్పవచ్చు. సాలెం ఎక్కడ ఉందో అతనికి తెలియదు. తన తెలియనితనం బయటపడుతుందని అది ఎక్కడ ఉందని అడగలేదు. కాసేపు బజారులోని మనుషులకేసి చూశాడు. వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు అందరూ ఎంతో హడావిడిగా ఉన్నట్లున్నారు. అయితే సాలెం ఎలా ఉంటుంది? ఏమైనా ఆధారం దొరుకుతుందేమోనని యువకుడు అడిగాడు. అది ఎప్పుడూ ఉన్నట్లుగానే ఉంది. ఇంకా ఏం ఆధారమూ దొరకలేదు. సాలెం యాండలూసియాలో మాత్రం లేదని యువకుడికి తెలుసు. ఉన్నట్లయితే దాని గురించి విని ఉండేవాడు. నువ్వు సాలెంలో ఏం చేస్తావు? యువకుడు మళ్ళీ అడిగాడు. నేను సాలెంలో ఏం చేస్తానా? వృద్ధుడు నవ్వాడు. నేను సాలెం రాజుని. మనుషులు వింతైన సంగతులు చెబుతారని యువకుడు అనుకున్నాడు. ఏమీ చెప్పని గొర్రెలతో ఉండడం మంచిదని కొన్నిసార్లు అనిపిస్తుంది. పుస్తకంతో ఒంటరిగా గడపడం ఇంకా మంచిది. మనం వినాలనుకున్నప్పుడు అవి నమ్మశక్యం కాని తమ కథలు చెబుతాయి. కానీ మనుషులతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పే వింతైన విషయాలతో ఆ తర్వాత సంభాషణ ఎలా కొనసాగించాలో తెలియదు. నా పేరు మెల్చిజెడెక్ వృద్ధుడు చెప్పాడు. నీ వద్ద ఎన్ని గొర్రెలు ఉన్నాయి? చాలినన్ని అని బదులిచ్చాడు. తన జీవితం గురించి వృద్ధుడు మరింతగా తెలుసుకోవాలనుకుంటున్నాడని అతనికి అర్థమయ్యింది. అయితే మన ముందు సమస్య ఉందన్న మాట. నీకు చాలినన్ని గొర్రెలున్నాయనిపిస్తే నేను సహాయం చేయలేను. అతడికి చిరచిరలాడసాగింది. తాను ఎవరినీ సహాయం అడగలేదు. వృద్ధుడు తనని ఒక గుక్క ద్రాక్షారసం అడిగి సంభాషణ మొదలు పెట్టాడు. నా పుస్తకం నాకివ్వు.
యువకుడు అన్నాడు. నేను వెళ్ళి గొర్రెలను తీసుకుని ప్రయాణమవ్వాలి. నీ గొర్రెలలో పదవ వంతు నాకివ్వు వృద్ధుడు అన్నాడు. రహస్యనిధి ఎలా కనుక్కోవాలో నేను చెబుతాను. అతడికి తన కల గుర్తుకు వచ్చింది. మరుక్షణం యువకుడికి అంతా స్పష్టంగా గోచరించింది. ఆ ముదుసలి తన దగ్గర నుంచి డబ్బులేమీ తీసుకోలేదు. కానీ ఈ వృద్ధుడు బహుశా ఆమె భర్త అయి ఉండవచ్చు. అసలు లేనిదాని గురించి సమాచారం ఇచ్చి తన నుంచి మరింత డబ్బు రాబట్టాలని చూస్తున్నాడు. ఈ వృద్ధుడు కూడా బంజారా అయి ఉండవచ్చు. కానీ అతడు ఏమీ అనకముందే ఆ వృద్ధుడు ముందుకు వంగి ఒక కర్రపుల్ల తీసుకుని నేలమీద ఇసుకలో రాయసాగాడు. అతడి ఛాతీ నుంచి ఏదో అద్భుతమైన కాంతి వెలువడి యువకుడి కళ్ళు క్షణంపాటు బైర్లు కమ్మాయి. తన వయసుకి చాలా వేగంగా కదిలి వృద్ధుడు తన ఛాతీని చొక్కాతో కప్పేశాడు. తన కళ్ళు మామూలుగా అయిన తర్వాత వృద్ధుడు ఇసుకలో రాసిందేదో యువకుడు చదవగలిగాడు. అక్కడ బజారులోని ఇసుకలో యువకుడు తన తల్లిదండ్రుల పేర్లు, తాను వెళ్ళిన మత పాఠశాల పేరు చదివాడు. తనకే తెలియని వ్యాపారి కూతురు పేరు చదివాడు. అతడు ఇప్పటి వరకు ఎప్పటికీ చెప్పని విషయాలను చదివాడు. నేను సాలెం రాజుని వృద్ధుడు చెప్పాడు. ఒక రాజు ఒక గొర్రెల కాపరితో ఎందుకు మాట్లాడతాడు? కొంత ఆరాధనతోనూ, కొంత ఇబ్బందిగానూ యువకుడు అడిగాడు. చాలా కారణాలు ఉన్నాయి. కానీ అన్నిటిలోకి ముఖ్యమైనది నువ్వు నీ జీవిత గమ్యాన్ని కనుగొనటంలో విజయవంతం అయ్యావు. ఒక వ్యక్తి జీవిత గమ్యం అంటే ఏమిటో ఆ యువకుడికి తెలియదు. నువ్వెప్పుడూ సాధించాలని అనుకుంటున్నదే నీ జీవిత గమ్యం. బాల్యంలో అందరికీ తమ జీవిత గమ్యం ఏమిటో తెలుస్తుంది. ఆ వయస్సులో అంతా స్పష్టంగా ఉంటుంది. అన్నీ సాధ్యమే అని అనిపిస్తాయి. వాళ్ళు కలలు కనడానికి భయపడరు. తమ జీవితంలో కావాలనుకున్న దానికోసం ఆశతో ఎదురుచూస్తుంటారు. కానీ కాలం గడుస్తున్న కొద్దీ తమ జీవిత గమ్యాన్ని సాధించుకోవడం అసాధ్యమని వాళ్ళు నమ్మేలా ఒక వింత శక్తి ఏదో చేస్తుంది. ఆ వృద్ధుడు చెబుతున్నదేదీ యువకుడికి అర్థం కాలేదు. కానీ ఆ వింత శక్తి ఏమిటో తెలుసుకోవాలని అతడికి ఉంది. దాని గురించి చెప్పినప్పుడు వ్యాపారి కూతురు తన మాటలకు ప్రభావితం అవుతుంది. అది నకారాత్మకమనిపించే శక్తి. కానీ వాస్తవంగా అది నీ జీవిత గమ్యాన్ని ఎలా సాధించుకోవాలో చూపిస్తుంది. అది నీ ఆత్మను, మనోభీష్టాన్ని సంసిద్ధం చేస్తుంది. ఎందుకంటే ఈ పుడమిపైన ఒకే ఒక గొప్ప సత్యం ఉంది. నువ్వు ఎవరివైనా, ఏమి చేస్తున్నా నీకు నిజంగా ఏదైనా కావాలనిపించిందంటే ఆ కోరిక విశ్వాత్మలో పుట్టింది. ఈ భూమిపైన నీ కర్తవ్యం అదే. అది కేవలం ప్రయాణం చేయాలనుకోవడం కావచ్చా? లేదా ఒక వస్త్ర వ్యాపారి కూతురిని పెళ్లి చేసుకోవాలనుకోవడం కావచ్చా? కావచ్చు. లేదా నిధి కోసం వెతకడం కూడా కావచ్చు. ఈ విశ్వాత్మ ప్రజల సంతోషం నుంచి బలాన్ని పొందుతుంది. దుఃఖం, ఈర్ష్య, అసూయల నుంచి కూడా. ఎవరి జీవిత గమ్యాన్ని వారు సాధించడమే వారి తప్పనిసరి కర్తవ్యం. అన్నీ ఒక్కటే. నీకు ఏదైనా కావాలనిపించినప్పుడు నువ్వు దానిని సాధించడంలో సహాయపడడానికి ఈ ప్రపంచమంతా కుట్ర పన్నుతుంది. బజారుని, పట్టణవాసులని చూస్తూ వాళ్ళు కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ముందుగా వృద్ధుడు మాట్లాడాడు. నువ్వు గొర్రెల మందని ఎందుకు కాస్తున్నావు? నాకు ప్రయాణాలు చేయటమంటే ఇష్టం. బజారులో ఒక మూల తన దుకాణంలో కూర్చుని ఉన్న రొట్టెలు తయారు చేసే వ్యక్తిని ఆ వృద్ధుడు చూపించాడు. అతడు కూడా తన బాల్యంలో ప్రయాణాలు చెయ్యాలనుకున్నాడు. కానీ ముందుగా రొట్టెల దుకాణం పెట్టి కొంత డబ్బు సంపాదించాలని అనుకున్నాడు. అతడు ముసలివాడైన తర్వాత ఆఫ్రికాలో ఒక నెల గడిపి వద్దామనుకుంటున్నాడు. తాము కలగన్న దానిని జీవితంలో ఎప్పుడైనా సాధించే సామర్థ్యం మనుషులకు ఉంటుందని అతడు గుర్తించలేదు. అతడు గొర్రెల కాపరి అయి ఉండాల్సింది, యువకుడు అన్నాడు. దాని గురించి కూడా అతడు ఆలోచించాడు, వృద్ధుడు చెప్పాడు. కానీ గొర్రెల కాపరుల కంటే రొట్టెలు తయారు చేసే వాళ్ళకి గౌరవం ఎక్కువ. రొట్టెలు తయారు చేసే వాళ్ళకి ఇల్లు ఉంటుంది. కానీ గొర్రెల కాపరులు మైదానంలో నిద్రపోతుంటారు. తల్లిదండ్రులు తమ కూతుళ్లను గొర్రెల కాపరుల కంటే రొట్టెలు చేసే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయడానికే ఇష్టపడతారు. వ్యాపారి కూతురు గురించి ఆలోచిస్తూ యువకుడి గుండె భారమయ్యింది. ఆ పట్టణంలో తప్పనిసరిగా రొట్టెలు తయారు చేసేవాడు ఒకడు ఉండి ఉంటాడు. వృద్ధుడు ఇంకా చెబుతూ పోసాగాడు. చివరికి మనుషులు తమ జీవిత గమ్యం కంటే గొర్రెల కాపరుల గురించి, రొట్టెలు తయారు చేసే వాళ్ళ గురించి ఇతరులు ఏమి అనుకుంటారో అన్నదానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. వృద్ధుడు పుస్తకం తిరగేస్తూ మధ్యలో ఒక పేజీ చదవడం మొదలుపెట్టాడు. యువకుడు కాసేపు వేచి ఉండి అతడు తనకు అంతరాయం కలిగించినట్లే తాను అతడికి అడ్డుపడుతూ, ఇదంతా నాకు ఎందుకు చెబుతున్నావు అని అడిగాడు. ఎందుకంటే నువ్వు నీ జీవిత గమ్యాన్ని సాధించడానికి ప్రయత్నిస్తున్నావు. కానీ దానినంతటినీ ప్రస్తుతం వదిలిపెట్టే స్థితిలో ఉన్నావు. నువ్వు ఇటువంటి పరిస్థితుల్లో ఎప్పుడూ ప్రత్యక్షమవుతుంటావా? అన్నిసార్లు ఇలాగే కాదు. కానీ ఎప్పుడూ నేను ఏదో ఒక రూపంలో ప్రత్యక్షమవుతూనే ఉంటాను. కొన్నిసార్లు నేను ఒక మంచి ఆలోచన, ఒక పరిష్కారం రూపంలో వస్తుంటాను. ఇంకొన్నిసార్లు చాలా కీలకమైన సమయాల్లో కొన్ని తేలికగా జరిగేలా చూస్తాను.
నేను ఇంకా ఎన్నో చేస్తాను. కానీ చాలాసార్లు వాటిని నేనే చేశానని మనుషులు గుర్తించరు. వారం రోజుల క్రితం విలువైన రాళ్ల అన్వేషకుడి ముందు తాను ఒక రాయి రూపం తీసుకోక తప్పింది కాదని ఆ వృద్ధుడు చెప్పాడు. పచ్చరాళ్ల అన్వేషణలో అతడు తనకున్నదంతా త్యజించాడు. అతడు ఒక నదీ తీరాన ఈ అన్వేషణలో ఐదు సంవత్సరాలు గడిపాడు. పచ్చరాళ్ల కోసం కొన్ని వేల రాళ్లను వెతికాడు. ఇంకొక్క రాయిని, ఒకే ఒక్క రాయిని వెతికితే సాఫల్యం పొందే సమయంలో అతడు ఆ అన్వేషణను వదిలి పెట్టేయాలనుకున్నాడు. తన జీవిత గమ్యం కోసం అతడు సర్వం త్యాగం చేశాడు. కాబట్టి జోక్యం చేసుకోవాలని ఆ వృద్ధుడు నిర్ణయించుకున్నాడు. అతడు ఒక రాయిగా మారి అన్వేషకుడి కాలి దగ్గరగా దొర్లుకుంటూ వెళ్ళాడు. ఐదు సంవత్సరాల వృథా శ్రమ, ప్రయాసలకు ఆ అన్వేషకుడు విసుగు, కోపం చెంది ఆ రాయిని తీసి అవతలికి విసిరేశాడు. ఆ రాయిని ఎంత బలంగా విసిరాడంటే ఆ దెబ్బకు రాయి ముక్కలయి దాంట్లోంచి ప్రపంచంలోకెల్లా అందమైన పచ్చరాయి బయటపడింది. తమ ఉనికికి గల కారణాన్ని కొంతమంది జీవితంలో చాలా తొందరగా తెలుసుకుంటారు అన్నాడు ఆ వృద్ధుడు. అతని గొంతులో బాధ. అందుకేనేమో చాలా తొందరగా కూడా దానిని వదులుకుంటారు. జీవితం అలా ఉంది. రహస్యనిధి గురించి ఏదో చెప్పాడన్న విషయాన్ని వృద్ధుడికి యువకుడు గుర్తుచేశాడు. ప్రవహించే నీటి శక్తికి నిధి బయటపడుతుంది. అదే తరంగాలకు అది కప్పబడి పోతుంది కూడా అన్నాడు వృద్ధుడు. నీ నిధి గురించి తెలుసుకోవాలని ఉంటే నీ మందలోని పదవవంతు నాకివ్వాలి. నాకు దొరికే నిధిలో పదవవంతు ఇస్తాను, సరేనా? వృద్ధుడు నిరాశపడినట్లు కనిపించాడు. నీకు లేని దాని గురించి వాగ్దానాలు చేయడంతో మొదలుపెట్టావంటే దానిని సాధించాలన్న కోరికను నువ్వు కోల్పోతావు. బంజారా ముదుసలికి తన నిధిలో పదోవంతు ఇస్తానని మాటిచ్చిన సంగతి యువకుడు వృద్ధుడితో చెప్పాడు. మనుషులతో ఇటువంటి పనులు చేయించడంలో బంజారాలు తెలివైన వాళ్ళు. ఆ వృద్ధుడు నిట్టూర్చాడు. ఏది ఏమైనా జీవితంలో ప్రతిదానికీ ఒక వెల ఉంటుందని నువ్వు తెలుసుకుంటావు. అంతే చాలు. ఈ విషయాన్నే తెలియజేయడానికి కాంతియోధులు ప్రయత్నిస్తుంటారు. ముసలి వ్యక్తి పుస్తకాన్ని యువకుడికి తిరిగి ఇచ్చాడు. రేపు ఇదే సమయానికి నీ మందలో పదోవంతు తీసుకునిరా. రహస్యనిధి ఎలా కనుక్కోవాలో నీకు చెబుతాను. మంచిది. బజారు మలుపు తిరిగి అతడు మాయమైపోయాడు. యువకుడు తిరిగి పుస్తకం చదవడం మొదలుపెట్టాడు. కానీ అతడికి ఏకాగ్రత కుదరలేదు. వృద్ధుడు చెప్పింది నిజమేనని అతనికి తెలుసు కాబట్టి అతడు ఒత్తిడికి, ఉద్వేగానికి లోనయ్యాడు. రొట్టెలు అమ్మే వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఒక రొట్టె కొనుక్కున్నాడు. అతడి గురించి వృద్ధుడు చెప్పింది అతడికి చెబుదామా వద్దా అన్న మీమాంసలో ఉన్నాడు. ఒక్కొక్కసారి కొన్ని విషయాలను అలా వదిలెయ్యడమే మంచిదనుకుని ఏమీ చెప్పకూడదని నిర్ణయించుకున్నాడు. అతడు ఏమైనా చెబితే రొట్టెలు చేసే వ్యక్తి తన జీవితానికి బాగా అలవాటు పడిపోయినప్పటికీ అన్నింటినీ వదిలిపెట్టాలన్న ఆలోచనలో కొన్ని రోజులు గడుపుతాడు. అతడిలో ఆ ఆందోళనను కలిగించకుండా ఉండగలిగాడు యువకుడు. ఆ తర్వాత యువకుడు వీధులలో తిరుగుతూ నగర ద్వారాన్ని చేరుకున్నాడు. ఒక కిటికీ ఉన్న చిన్న భవనం అక్కడ ఉంది. అక్కడ కొంతమంది ఆఫ్రికాకి టికెట్టు కొనుక్కుంటున్నారు. ఈజిప్టు ఆఫ్రికాలో ఉందన్న సంగతి అతడికి తెలుసు. నీకేమైనా సహాయపడగలనా? కిటికీ వెనుకనున్న వ్యక్తి అతనిని అడిగాడు. రేపు చూద్దాంలే అంటూ యువకుడు అక్కడి నుంచి వచ్చేశాడు. ఒక గొర్రెను అమ్మితే చాలు, జలసంధి అవతలవైపు వెళ్ళటానికి డబ్బులు సరిపోతాయి. ఆ ఆలోచనే అతడిని భయభ్రాంతుడిని చేసింది. వెళ్ళిపోతున్న యువకుడిని చూసి మరో స్వాప్నికుడు, టికెట్లు అమ్మే వ్యక్తి తన సహాయకునితో అంటున్నాడు. అతడి దగ్గర ప్రయాణానికి సరిపోను డబ్బులు లేవు. టికెట్లు అమ్మే కిటికీ దగ్గర నుంచుని ఉన్నప్పుడు యువకుడికి తన గొర్రెల మంద గుర్తుకు వచ్చింది. ఆ సమయంలో అతడు గొర్రెల కాపరిగా ఉండాలనే నిర్ణయం తీసుకున్నాడు. రెండేళ్లలో గొర్రెలను పెంచడానికి సంబంధించిన మెలకువలన్నీ అతడు నేర్చుకున్నాడు. గొర్రెల ఉన్ని ఎలా కత్తిరించాలో తెలుసు. చూడితో ఉన్న గొర్రెలను ఎలా చూసుకోవాలో తెలుసు. గొర్రెలను తోడేళ్ల బారి నుంచి ఎలా కాపాడుకోవాలో తెలుసు. యాండలూసియాలోని మైదానాలు, పచ్చిక బీళ్ళన్నీ అతడికి తెలుసు. తన దగ్గర ఉన్న ప్రతి ఒక్క గొర్రె ఎంత ధర పలుకుతుందో కూడా అతనికి తెలుసు. తన మిత్రుని కొట్టానికి సాధ్యమైనంత చుట్టూ తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. కోట పక్కగా నడిచి వెళ్తూ అతడు దారి మళ్ళి గోడ పైకి తీసుకెళ్లే రాతి చప్టాను ఎక్కాడు. అక్కడి నుంచి యువకుడు దూరంగా ఉన్న ఆఫ్రికాని చూడగలిగాడు. స్పెయిన్ మొత్తాన్ని ఆక్రమించడానికి మూర్లు అక్కడి నుంచే వచ్చారని ఎవరో అతనికి చెప్పారు. ఆ చోటు నుంచి వృద్ధుడితో తాను మాట్లాడిన బజారుతో సహా నగరమంతా యువకుడికి కనబడుతోంది. ఆ వృద్ధుడిని కలుసుకున్న క్షణాలకు అతడు శాపనార్థాలు పెట్టాడు. తన కలలను వివరించగల ఆమెను వెతుక్కుంటూ అతడు ఈ నగరానికి వచ్చాడు. అతడు గొర్రెల కాపరి అన్న విషయం ఆ బంజారా వృద్ధురాలిని గాని లేదా ఆ వృద్ధుడిని గాని ఏమాత్రం ప్రభావితం చెయ్యలేదు. వాళ్ళు ఒంటరి జీవులు. ఏ విషయం పట్ల వారికి నమ్మకం ఉండదు. అంతేగాక గొర్రెల కాపరులకి తమ గొర్రెలతో అనుబంధం ఏర్పడుతుందన్నది వాళ్ళకి అర్థం కాదు. అతడికి తన మందలోని ప్రతి ఒక్క గొర్రె గురించి అన్ని సంగతులు తెలుసు. ఏది కుంటిదో, ఏది రెండు నెలల్లో ఈనబోతుందో, ఏది అన్నిటిలోకి నిదానమైనదో తెలుసు. వాటి ఉన్నిని కత్తిరించడమే కాదు, వాటిని ఎలా చంపాలో కూడా అతనికి తెలుసు. అతడు గనక వాటిని వదిలిపెట్టాలని నిర్ణయించుకుంటే అవి ఎంతో బాధపడతాయి. గాలి తీవ్రం కాసాగింది. ఆ గాలి అతడికి తెలుసు. ప్రజలు దానిని లెవాంటర్ అని అంటారు. ఎందుకంటే మధ్యధరా సముద్రం తూర్పు అంచున ఉన్న లెవాంట్ మీదుగా మూర్లు ఈ గాలిమీద వచ్చారు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చదివే ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.